సిల్క్ థ్రెడ్స్ గురించి చాలామంది అడుగుతున్నారు. ఆ ప్రశ్నకి సమాధానం అనేది చూద్దాం. చూడండి చూడండి my dear friends, ఇక్కడ కేఎన్ఎస్ అనేది ఉంది. కేఎన్ఎస్ అనేది నెంబర్ 1 బ్రాండ్ అన్నమాట. అంటే ఇది వచ్చేటప్పటికి కేఎన్ఎస్ వచ్చేటప్పటికి చాలా కంపెనీలు ఉన్నాయి. పక్కన చూస్తున్నారు కదా, చాలా కంపెనీలు అనేవి ఉన్నాయి. కానీ ఈ ముంబై కంపెనీలు ఈ రెండు, ఈ లోటస్ మరియు కేఎన్ఎస్. ఈ కేఎన్ఎస్ అనేది ముంబై యొక్క కంపెనీ అన్నమాట. ఇవి కలర్స్ అనేవి షేడ్ రావు. ఫస్ట్ నెంబర్లో కేఎన్ఎస్ వస్తుంది, తర్వాత లోటస్ వస్తుంది. ఇవి రేట్లు పెరిగాయి. అంటే ఒక్క రీల్ వచ్చి హోల్సేల్లో 18 రూపాయలు పడుతుంది. అందుకనే చాలామంది ఈ కేఎన్ఎస్ అనేది వాడతలేదు. ఎందుకంటే 12 రూపాయలు పడిన దాన్ని 20 రూపాయలకు అమ్ముకుంటే 8 రూపాయలు వస్తాయి కాబట్టి చాలామంది చూసారా ఈ రాయల్ అనేవి, ఇంకా గూగుల్ అని చెప్పి ఏదేదో చాలా చాలా కంపెనీలు వచ్చి ఉన్నాయి. అవి ఏంటంటే కలర్ అనేవి షేడ్ అవుతాయి my dear friends. మీకు సిల్క్ థ్రెడ్స్లో కలర్స్ అనేవి షేడ్ అవ్వకూడదు అంటే ఖచ్చితంగా మీరు లోటస్ కానీ కేఎన్ఎస్ కానీ తీసుకోండి. ఇవి రెండు ముంబై కంపెనీలే. మిగతా అన్నీ చెన్నైవి ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయి. కాకపోతే ఈ రెండు బ్రాండ్స్ అనేవి నెంబర్ 1, మాటలేదు, దోకా లేదు. ఈ రెండు బ్రాండ్స్ గురించి పూర్తిగా తెలుసుకోండి my dear friends. ఎందుకంటే కేఎన్ఎస్ అనేది ఫస్ట్ ఆప్షన్ అన్నమాట, రెండోది లోటస్. ఈ రెండు చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు నెంబర్ 1 సిల్క్ థ్రెడ్లు అనేవి ఈ రెండు మాత్రమే. దాని తర్వాత మిగతా అన్నీ జనరిక్ వస్తాయి. జనరిక్ అంటే ఏంటి? నార్మల్గా ఒరిజినల్ కాకుండా పర్లేదు అనేవి జనరిక్ అనమాట. కేఎన్ఎస్ అనేది ఫస్ట్ ఫ్లోర్, ఫస్ట్ ఫాల్ అనమాట. రెండోది ఏంటి? Lotus. Okay my dear friends, ఈ దీని గురించి పూర్తి వివరాలు. రాయల్ చూసారా, ఈ రాయల్ అనేది జనరిక్ అనమాట. ఈ కలర్ అనేది షేడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. Okay my dear friends, KNS అనేది ఏం చేయాలంటే మీరు ఈ కేఎన్ఎస్ ఎక్స్పోర్ట్ అనేవి ఖచ్చితంగా మీరు ఈ ఫస్ట్ అనేది దాంట్లో కేఎన్ఎస్ వస్తుంది, రెండోది లోటస్ వస్తుంది అనమాట. అర్థమైంది కదా my dear friends. ఈ వివరాలనేవి మీకు ఎందుకు తెలియపరుస్తున్నానంటే పూర్తిగా మీకు తెలియాలి విషయం అనేది. సిల్క్ థ్రెడ్లో నెంబర్ 1 బ్రాండ్స్ ఇవి రెండు మాత్రమే. ఓకే my dear friends,
ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులే మీకు.
ఇంకా నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. చూడండి, ఈ డిజైన్ అనేది కుట్టినప్పుడు ఈ ప్రింట్ అనేది ఎలా వేసుకున్నానంటే చక్కగా మూడు గీతలు అనేవి కుట్టాను. అంటే మూడు గీతలు అనేవి డ్రాయింగ్ చేసుకున్నాను. ముందు చేసుకుని ఏం చేశాను, ఈ వర్క్ అనేది ఇలా కుట్టాను. డబల్ అనేది లైన్ అనేది వెళ్ళడం, చివర్లో కుట్టడం అనేది చూపిస్తాను. ముందు చూడండి డ్రాయింగ్ అనేది ఎలా వేయాలో చూద్దాం. ఈ మూడు అనేవి లైన్స్ అనేవి తీసుకుని చక్కగా మీరు ఒక ఐడియాతో పెన్సిల్ అనేది అప్సరా పెన్సిల్, వైట్ పెన్సిల్ అనేది యూజ్ చేయండి. చూడండి ఎలా పెడుతున్నాను చూసారా, కింద కింద కనిపిస్తుంది చూసారా. అలా అనేది క్రాస్గా సరిగ్గా లైన్ అనేది అలా చూస్ చేసుకుంటూ చక్కగా మీరు ఆ లైన్ అనేది అలా పైకి అలా కుట్టుకుంటూ వెళ్ళాలి. చూసారా, అలా అనేది వేసిన తర్వాత ఇలా గీసుకుంటూ వెళ్ళాలి. ఈ గీయడమే మెయిన్ అనమాట my dear friends. ఇక్కడ కార్నర్ అనేది తిరుగుతుంది చూసారా, జాగ్రత్తగా కొంచెం ఎక్కువ తక్కువ అయినా గీసుకుంటూ వెళ్ళాలి.
ఏదైతే టర్నింగ్లో ఒక కార్నర్ అనేది ఉంది, ఆ కార్నర్ అనేది కవర్ చేసుకోండి.
ఇలా
కొంచెం గ్యాప్ వచ్చినా ఎక్కువ తక్కువ అయినా పర్లేదు, కానీ ఎక్కువ అనేది రాకూడదు. ఇక్కడే చాలామంది గజిబిజి చేస్తారు. దయచేసి ఇక్కడ మాత్రం మీరు చాలా చాలా ఫోకస్ పెట్టి జాగ్రత్తగా గీసుకోవాలి. అది పైగా వెళ్ళే కొద్దీ పైకి అది స్టడీ అయిపోతుంది. చూడండి my dear friends, ఇక్కడ మాత్రం ఎక్కడ తేడా రాకుండా అక్కడ సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి మీరు వర్క్ అనేది. అక్కడ కొంచెం గ్యాప్ అనేది ఎక్కువ వచ్చినా పర్లేదు, కానీ పైకి వెళ్ళే కొద్దీ స్టడీ అయిపోతుంది.
ఈ వర్క్ అనేది చాలా చాలా హైలైట్ అయిపోయింది. ఎలా అనేది మీరు చూస్తారు కానీ కుట్టి చూపిస్తాను. ముందు చూడండి, ఈ ప్రింట్ అనేది ఇలాగే గీసుకోవాలి మీ ఐడియాతో. చాలా చాలా easy work my dear friends, తక్కువ టైంలో అయిపోయే వరకు బాగా కనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు ఇలా అనేది ఆ సైడ్ కార్నర్ అనేది జాగ్రత్తగా చూసుకుని తిప్పుకుంటూ స్టడీ చేసుకోండి. ఆ స్టడీ చేసుకోవడంలోనే వర్క్ అనేది ఉంది ఖచ్చితంగా. ఆ స్టడీ చేసుకోవడంలోనే మీరు ఆ వంకి అనేది తిప్పాలి. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతారు, ఎక్కడ ఆ కార్నర్ అనేది తిప్పడం అనేది ఎక్కువ తక్కువ వేస్తారు. అలా కాదు my dear friends, కొద్దిగా ఒక్క 2 పాయింట్లు తేడా వచ్చినా కూడా కొంచెం ఇలా తిప్పుకుంటూ వెళ్తే స్టడీగా ముందు వెళ్ళే కొద్దీ స్ట్రైట్ అనేవి అయిపోతాయి అన్నమాట లైన్స్ అనేవి. ఇలా అనేది పెన్సిల్తో గీసుకోండి. ఇది చూడండి, ఇప్పుడు వర్క్ అనేది కుడుతున్నాను. ఇలా అనేది కుట్టిన తర్వాత డబల్ అనేది చేసిన తర్వాత ఒక పూస అనేది వదిలేయండి. ఈ వైట్ పూసలు ఏంటంటే కలర్ పోవు లైఫ్లో, అవి అలాగే ఉండిపోతాయి. దానికి మంచి గ్యారంటీ అనమాట 100%. చూడండి, ఇలా అనేది వెళ్ళిన తర్వాత ముందుకి వైట్ పూస అనేది ఒకటి వేయాలి. వేసిన తర్వాత ఒక వైట్ పూస అనేది అలా వదిలిన తర్వాత ఒక వైట్ పూస తీసుకుని ఒక కుట్టు వేసి ముందు, ఆ తర్వాత కిందకి వెళ్ళిపోయి మళ్ళీ చూడండి రివర్స్ వెళ్తున్నాను. చూడండి, రివర్స్ వెళ్తే ఆ షేప్ అనేది బాగా వస్తుంది. అలా వెళ్ళి మళ్ళీ పైకి వెళ్దాం. పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అనేది ఒక పూస అనేది తీసుకోండి. అలా వదిలిన తర్వాత ఒక పూస తీసుకుని వైట్ పూస ఎందుకు వేస్తున్నాను, గోల్డ్ ఉన్నా కూడా ఈ కలర్స్ అనేవి పోవు కాబట్టి, గ్యారంటీ ఉంది కాబట్టి కస్టమర్ని అడిగే వేస్తున్నాను.
ఏమన్నా ఒక 2-3 సంవత్సరాల్లో మనం డబ్బులన్నీ లాక్కోవాలి, కొంచెం సెటిల్ అవ్వాలి అంటే నువ్వు ఎక్కడా బద్దకించకుండా నువ్వు కరెక్ట్గా యాప్లో వీడియోస్ కానీ యూట్యూబ్లో వీడియోస్ కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా తీసి పెట్టి నువ్వు నీ పని నువ్వు చూసుకున్నావంటే నా పని నేను ఏ టెన్షన్ లేకుండా నేను చేసుకుంటా.
ఇలా మళ్ళీ రివర్స్ వెళ్ళాలి. అలా కుట్టు రివర్స్ వేయడం వల్ల ఏంటంటే ఎక్కడ కూడా గ్యాప్స్ అనేవి ఉండవు. అర్థమైంది కదా my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా చేయండి. ప్రతి చిన్న విషయం కూడా మీకు తెలియపరచాలని చెప్పి ఉద్దేశంతో చేస్తున్నాను. చూడండి, మళ్ళీ రివర్స్ వెళ్ళా, కుట్టిన తర్వాత మళ్ళీ వెళ్ళా, మళ్ళీ పైకి వెళ్ళాను. చూడండి, వచ్చిన తర్వాత మళ్ళీ పూస అనేది
చేస్తాను రా.
అంతే, 100% అప్పుడు సక్సెస్ అవుద్ది.
పెట్టాను అనమాట. ఆ పూస తీసుకుని జస్ట్ ఒక కుట్టు అనేది కుట్టాలి ముందు.
అంతేగాని అటు ఇటు మారి నేను ఇది చేయడం వల్ల
కుట్టిన తర్వాత మళ్ళీ ఫాస్ట్ అవ్వాలి.
కాదు కాదు, నీకు నేను చూపిస్తానుగా.
మళ్ళీ రివర్స్ అనేది ఒక కుట్టి చూసారా, అలా వేసి మళ్ళీ ముందుకు వెళ్ళిపోవడమే.
ఇవాళ నేను వదులుతా. ఇవాళ నేను మంచి వీడియోస్ 3 వీడియోస్ పెడతా లగ్జరీ దాంట్లో.
ఇదే వర్క్ అనమాట. ఇలాగే నేను ఫాలో అవుతూ వచ్చాను.
అదే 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 అన్నా, నువ్వు నీ పని నువ్వు చూసుకుంటూ వెళ్ళిపోయావు అనుకో, నేను ఎలా దాన్ని ముందు తీసుకెళ్ళిపోవాలో ఒక ఐడియాకి దానికి ఇంకో ఐడియా వేసుకొని నేను ముందుకు వెళ్తూ ఉంటాను నాకు.
రెండు దారాలు అనేవి ఉంటే పర్లేదు, కానీ ఒక దారం ఉంటే ఒక దారం వదిలి కలుపుకోండి రెండు దారాలు. చక్కగా ముడి వేసుకుని కుట్టండి.
పెయింటింగ్ది కూడా ముందు మొదలు పెట్టేస్తా.
ఇది చూసారా, ఇలాగే మళ్ళీ రివర్స్ వెళ్ళా కుట్టు చూసారా, చూసి మళ్ళీ పైకి వచ్చేసాను.
నువ్వు రేపు టైం ఇస్తే నాకు ఒకసారి ఒక గంట. ఏం లేదు, ఆ వస్తువులు ఉన్నాయి చూసావా, నీట్గా తీస్తే నువ్వు వీడియో అవి నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా.
ఇదే ఫాలోయింగ్ అనేది ఫాలో అవ్వండి. ఖచ్చితంగా నేను ఎలా కుడుతున్నానో మీరే అలా కుట్టేస్తారు ఈజీగా.
అక్కడ చేసుకుని ఫస్ట్ ఇంట్రడక్షన్ వీడియో పెట్టేస్తా.
ఇది చాలా చాలా ఈజీ వర్క్ కాబట్టి మీకు ప్రతి విషయం చూడండి. మళ్ళీ రివర్స్ అలా అలా వెళ్ళిపోవడమే.
పెట్టేసి తర్వాత నెక్స్ట్ అనేది పెయింటింగ్ది పెడతా.
ఓకే my dear friends, ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
అర్థమైందా? అది విషయం.
పెయింటింగ్ వీడియోలు ఇంకెన్ని ఉన్నాయి తీయాల్సినవి?
చివర్లో మగ్గం వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళకి ఒక వీడియో అనేది ఉంది.
ఇంకా 7-8 ఉన్నాయి.
కొత్త వాళ్ళు ఎవరైతే మా ఛానల్ చూసేవాళ్ళు
వెళ్ళాలా? బందర్ వెళ్ళాలా?
వెళ్ళాలిగా.
ఖచ్చితంగా చూడండి my dear friends. ఈ వర్కులు అనేవి హ్యాండిల్, ఒక వర్క్ అనేది మీరు చేసినప్పుడు ప్రతి విషయం కూడా ఎక్స్పీరియన్స్ రావాలంటే ఏ వర్క్ని కూడా మీరు హ్యాండిల్ చేయాలి.
నిన్న తీసుకొస్తే బాగుండేది అనిపించింది, కాకపోతే జనాలు ఉన్నారు కదా, అందుకనే ఊరుకున్నా. ఎందుకులే మాటి మాటికి దానికోసమే వస్తున్నాడు అనిపించుకోకుండా వర్క్ కోసం వచ్చాను మేడం అన్నా.
మీ అంతటా మీరు ఒకసారి కొట్టాలి. కొట్టిన తర్వాత దానిలో లోపాలు ఏదైతే ఉంటాయో అవి మీకు సరి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఏంటి సంచి పట్టుకెళ్తున్నావు అన్నాడు అంది. కాదండి పెయింటింగ్ తెద్దామని చెప్పి తెచ్చాను, ఇంట్రెస్ట్ లేదు నాకు, వర్క్ మీదే ఇంట్రెస్ట్ ఉంది.
చాలామంది ఏం చేస్తున్నారు, వర్క్ అనేది హెవీ వర్కులు కూడా డేర్గా తీసుకుని చేస్తున్నారు. అన్నయ్య ఈ వర్క్ ఒప్పుకోవచ్చా అంటే నాకు మెసేజ్ చేయండి 8099158300కి.
అయితే ముక్కలు తీపిచ్చా, ప్రింట్ది పేపరు ఎలా వేసుకోవాలనేది చూపించా, ఎలా వేసుకోవాలి అనేది చూపించిన తర్వాత
ఇది ఎంత ఒప్పుకోవచ్చు అని చెప్పి చాలామంది మెసేజ్లు పెడితే నేను ఇంత ఒప్పుకోవచ్చమ్మా అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే డేర్గా ఒప్పుకుంటున్నారు వర్కులు.
ఇది అనేది ఇప్పుడు కొడుతున్నా.
ఒప్పుకుని అవి ఎలాగైనా చేస్తున్నారు. దాంట్లో వాళ్ళకి తప్పు ఒప్పులన్నీ వాళ్ళే గ్రహించి చెప్తున్నారు. ఇలా ఇలా ప్రాబ్లం అయింది అన్నయ్య, ఇలా ఇలా ఏం చేయాలి అని అడుగుతుంటే ప్రతి దానికి కూడా సమాధానం దొరుకుతుంటే వాళ్ళు ఒక స్టడీ అయిపోతున్నారు.
అంటే నువ్వు చేయాల్సింది ఏంటంటే రోజుకి 2 యాప్ వీడియోస్, ఒక యూట్యూబ్ వీడియో, మొత్తం 3 వీడియోలు. 3 వీడియోలు అంటే అది యాప్ వీడియో జస్ట్ నీకు 5-5 నిమిషాల లోపే వస్తాయి.
అలాగే ఈ చిన్న చిన్న వర్కులు చేయడం వల్ల మీకు
అవును
అది ఏ సమయంలో నువ్వు సెట్ చేసుకో, లేకపోతే నీ సమయం బట్టి, ఎందుకంటే నీ ఇది నాకు తెలియదు కాబట్టి ఒక 2 వీడియోలు, యాప్ వీడియోస్, ఒకటి యూట్యూబ్ వీడియో.
ఏమైందంటే పెద్ద వర్కులు కూడా మీకు ఒక విధానం అనేది ఏర్పడి మీరు ప్రతి విషయంలో కూడా ఎక్కడ భయపడరు. డేర్ అనేది ఉండాలి ఈ వర్క్లో. డేర్ అంటే ఏంటి, ఈ వర్క్ ఎంత ఈజీగా చేసేయగలం, ఈ వర్క్ ఎంత అన్నట్టుగా ఉంటేనే మీరు ముందుకెళ్తారు my dear friends.
చాలు కదా.
వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
చూసారా, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలాగే మీరు చక్కగా చేసుకోండి. ఖచ్చితంగా మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఈ వీడియో కంప్లీట్గా
Free మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి, ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.